ఓరి నా కొడక, ఓరి నా కొడక, ఓరి నా కొడక.
Flashback.
ఏమండి, మాట వినండి, హాస్పిటల్కి వెళ్దాం పదండి.
మర్చిపోయావు రత్న, ఈ గుడికొచ్చి మనం ప్రసాదం తినకుండా ఎప్పుడైనా వెళ్ళావా?
పంతులు గారు,
అమ్మా
పులిహోర
కలుపుతున్నానమ్మా.
ఉప్పు కొంచెం తక్కువైంది కదా రత్న. నాకు కూడా కొంచెం ఉంచు రత్న.
అయ్యో అయ్యో, ఏమైందండి? ఎందుకు ఆపారు?
నువ్వు సీట్ బెల్ట్ వేసుకోవటం మర్చిపోయావు రత్న.
అంటే మీకు ఎంత ప్రేమ అండి. ముందు హాస్పిటల్కి వెళ్దాం పదండి.
ఎండ ఎలా ఉందో నువ్వు చూసావు కదా రత్న. మళ్ళీ నీకు వడదెబ్బ తగిలితే నేను తట్టుకోలేను. ఆగురత్న, ఆగురత్న. కొబ్బరి తినకుండా మనం ఎప్పుడైనా కొబ్బరి బొండం పడేసామా?
సార్, ఆవిడకేం కాదులేండి, మీరు ముందు ఫస్ట్ ఎయిడ్ తీసుకోండి.
వద్దండి డాక్టర్ గారు, మా రత్నకి ఏం కాలేదని చెప్పండి డాక్టర్ గారు, ఏం కాలేదని చెప్పండి.
వడదెబ్బ గట్టిగా తగలడం వల్ల చిన్న మెదడు చిట్లింది, హార్ట్లో హోలు పడింది. I'm sorry.
ఎందుకండి అంత బాధపడతారు? ఇప్పుడు ఏమైందని? మీ చేతిలో సుమంగలిగా పోవడం కంటే ఇక పుణ్యమే ఉంటుంది.
అలా అనకు రత్న.